ప్రేమగల తండ్రి, ఆశీర్వదించండి, మేలు చేయండి నాయన. మరి ఆశ ఉందా మాకు? ఆశ ఉందా కనుకనే నీ సన్నిధికి ఆకర్షించుకున్నావు, నీ సన్నిధిలో మమ్మల్ని కూర్చోబెట్టావు. నీ మాటలు వినపడటానికి ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడిగా మా పట్ల ఉన్నావు. మా ఆశను నెరవేర్చండి, నీ మాటలు వినిపించండి. వినగల చెవులు గలవాడు వినుగాక అన్నావు నాయన. మరి నీ మాటలు ఆత్మ సంబంధమైనవి, లోక సంబంధమైన ముచ్చట్లు కాదు ఇవి. నీ ఆత్మ సంబంధమైన మాటలు విని మా బ్రతుకులు మార్చుకుని వాటి ప్రకారం జీవించే ధన్యత మాకు దయచేయండి. కొద్ది నిమిషాలు వాక్యపు వెలుగులో ఉంచండి, ఆత్మచేత ముద్రించండి. యేసుక్రీస్తు నామం బట్టి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మార్పు లేని దేవుడు, మార్పు. మరి చాలా మాటల్లో ఇది వచ్చేస్తానే ఉన్నప్పటికీ ఈ దినాన్ని మనం తప్పకుండా దీన్ని చూసుకోవాలి. మార్పు లేని దేవుడు అంటే ఆయనకున్న స్వభావమే అది. ఆయన మారడు. మనిషి మారిపోతాడు, మనిషి ఆలోచనలు మారిపోతాడు, మనిషి స్థితిగతులు మారిపోతాయి, మనిషి స్వభావం మారిపోతుంది. మనిషి ఒక పుట్టినప్పుడు వేరే ఉంటాడు, పెద్ద ఎదిగినాక వేరే ఉంటాడు, యవన ప్రాయంలో వేరే ఉంటాడు, పేదవాడైనప్పుడు వేరే ఉంటాడు, ధనికుడైనప్పుడు వేరే ఉంటాడు. మరి ఇంకేరే పరిస్థితుల్లో మనిషి మారిపోతాడు. దేవుడు సదాకాలము మార్పు లేనివాడు. ఆయనకున్న లక్షణాల్లో ఒకటి గొప్ప లక్షణం ఏంటో తెలుసా? ఆయన స్వభావమే మార్పు లేనిది. ఆయన స్వభావమే మార్పు లేనిది. ఆయన లక్షణాలు ఎప్పుడు కూడా మారవండి. ఆయన గురించి నువ్వు ఎంత ధ్యానం చేసినా బైబిల్లో ఆయన మారడు. ఈ రోజు కాదు, ఆ రోజు కాదు, ఎప్పుడు కూడా మారడు. ఆయన ఎప్పుడు మారనివాడు. ఆయన మారనివాడు. ఒకసారి ఒక మాట ఇచ్చాడనుకో, దాన్ని ఆయన మరి వెంటనే నెరవేర్చుకునేవాడు, నెరవేరుస్తాడు. వాగ్దానం ఇచ్చాడంటే నెరవేర్చేవాడు. కాలాలు మారచ్చు, సమయాలు మారచ్చు, పరిస్థితులు మారచ్చు, కానీ ఆయన నిర్ణయాలు మారవు, ఆయన పరిస్థితులు మారవు. నీవు మారుతావు కానీ ఆయన మారడు. ఆయన సంకల్పాలు మారవు, ఆయన చిత్తము మారదు. ఎప్పుడు ఒకేలా ఉండేవాడు కనుకనే ఆయన మారని దేవుడు, మార్పు లేని దేవుడు అని చెప్పగలం. కనుక ఆయన నమ్మకార్హత అంటే, ఆ నమ్మకార్హత అనే పదం ఎందుకు ఉపయోగించంటే నమ్మకానికి ఒక అర్హత ఉండాలి. కనుక మనుషుడు నమ్ముకుంటాడు కానీ ఆడికి అర్హత లేదు, ఒక్కొక్కసారి జారిపోతాడు. ఆడి అర్హత దేవునికి మాత్రమే ఉంది. ఆయన నమ్మకస్తుడు అంతే. ఆయన మాత్రం నమ్మకస్తుడు అనే మాట అంటారు కానీ నమ్ముకున్నాడు అంటలేదు. నమ్మకస్తుడు ఆయన. ఆయనలో నివసించున్నది నమ్మకం. కనుక ఆయన అర్హుడు, ఆయన నమ్మకార్హుడు. ఆయన ప్రేమ, న్యాయము, పవిత్రత, నీతి ఎల్లప్పుడూ మారవు.
అవి మారని స్వభావాలు అవి. అందుకనే ఆయన మార్పు లేని దేవుడిగా మరి పరిగణింపబడతాడు. మార్పు లేనివాడిగా మరి ఆయన ఎన్నుకొనబడ్డాడు. మార్పు లేనివాడిగా మరి ఆరాధ్య దైవముగా ఈ లోకానికి ఉన్నాడు. కనుక ఆయన్ని మార్చే పరిస్థితి నీకు నాకు కాదు. ఆయన ఎప్పటికీ ఒకేలా ఉంటాడు. కనుక గమనిందాం ప్రియులారా. మనుషులు అంటావా మరి చంచలులు. చంచలులు అంటే గడిగడికి మారిపోతారా. ఎటు గాలేస్తే అటే బతుకు, ఎటు ఎలా ఉంటే అలాగే ఉంటది. ఈ రోజు నాకు మంచి జరిగితే నా మంచి గురించే మాట్లాడతాను, చెడు జరిగితే సనుక్కుంటాను, దూషిస్తాను ఏమంటాను. కానీ దేవుడు నువ్వెంత హింసిస్తున్నావో తెలుసా ప్రియ సహోదరి సహోదరుడా? దేవుణ్ణి ఎంత హింసిస్తున్నావు, ఎన్ని బాధలు పెడుతున్నావు, ఎన్ని విషయాల్లో నువ్వు దేవుణ్ణి మరి దుఃఖపరుస్తున్నావు, ఎన్ని విషయాల్లో దేవుణ్ణి. అయినప్పటికీ ఆయన మార్పు లేని దేవుడిగా ఈ రోజు వరకు కూడా ఆయన మార్పు లేని దేవుడిగా ఉన్నాడు. కనుక ఆయనది మాట ఒక వాగ్దానం ఇచ్చాడు అని అంటే పరిస్థితులు మారినా, సమయాలు మారినా, కాలాలు మారినా, భూమి తల్ల కిందులైనా ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకునే దేవుడు ఆయన. కనుక ఆయన గురించి కొన్ని మాటలు ఈ యొక్క మార్పు లేని స్థితిని గురించి మనం చెప్పుకుందాం. మలాఖీ గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనంలో
యెహోవానైన నేను మార్పులేని వాడను గనుక యాకోబు సంతతి వారైన మీరు మీద లయము కాలేదు.
అర్థం అవలేదు అది.
యెహోవానైన నేను
యెహోవానైన నేను
మార్పులేని వాడను గనుక
మార్పు లేని వాడను గనుక
యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు.
నేను యెహోవాను, నేను మార్పు లేను కనుక కాబట్టి మిమ్మల్ని లయం చేయను, నేను మీకు దేవుడిగా ఉన్నాను కనుక నాలో మార్పు లేదు. నాకు కోపం వచ్చినా కానీ తిరిగి ప్రేమిస్తాను, నాకు ఏదున్నా కానీ తిరిగి నేను మిమ్మలను నేను క్షమిస్తాను అని చెప్పటానికే ఆయన మార్పు లేని దేవుడిగా ఉన్నాడని బయలుపరుచుకుంటున్నాడు మలాకి ప్రవక్త ద్వారా. ఆయన మార్పు లేదండి ఆయన జీవితంలో, మానవుని జీవితంలో ఉండదు. హెబ్రీ గ్రంథకర్త కూడా అంటాడు 13వ అధ్యాయం 8వ వచనంలో,
యేసుక్రీస్తు
నిన్న నేడు
నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు.
ఒక్కటే రీతిగా ఉన్నాడు. యేసుప్రభు ఆ రోజున ఉన్నాడు, ఈ రోజున ఉన్నాడు. భూమి మీద లేకపోవచ్చేమో, నీకు కనిపించకపోవచ్చేమో, నీ జీవితాల్లో కష్టాల్లో నష్టాల్లో లేడని నువ్వు అనుకోవచ్చేమో, కానీ ఆయన ఆనాడు ఈనాడు కృపామయుడు, ప్రేమామూర్తి. నీ కొరకు ఏ పనికైనా సరే ఆయన త్యాగశాలి, ఆయన త్యాగము చేయగల సమర్థుడు ఆయన.
తెలుసా? ఆయన నీ జీవితానికి ఒక జయం ఇవ్వటానికి వచ్చిన జయశాలి ఆయన. ఆయన జయాన్ని జీవితంలో నిలబెట్టగలటానికి వచ్చిన వాడే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు గురించి చెప్పాలంటే ఆయన ఒక్కటే ఒక్కసారి ఆయన రాజుగా ఎంచుకోవాలంతే. ఆయన్ని నా రాజు అని ఎంచుకున్నప్పుడు నీవు ఆయన చేతికి అప్పచెప్పబడినప్పుడు ఆయనలో మార్పు ఉండదు. నీలో మార్పులు వస్తే కొంతకాలం ఎంచుకుంటావు, కొంతకాలం విడిచి పెడతావు. కనుక అందుకే హెబ్రీ గ్రంథకర్త అంటాడు, నాడు నేడు ఏకరీతిగా ఉన్నాడు అని నెక్కార్చించి చెప్పాడు. కనుక చూడండి యాకోబు పత్రికలో 1:17లో
శ్రేష్టమైన ప్రతి ఈవియు,
శ్రేష్టమైన ప్రతి ఈవియు
సంపూర్ణమైన ప్రతి వరమును స్థల సంబంధమైనదై జ్యోతిర్మయుడగు దేవుడు తండ్రి యొద్ద నుండి వచ్చును.
వచ్చి
ఆయన యందు ఏ సంచలనమును గమనాగమనమును
ఏ సంచలతను గమన గమనములను
కలుగు ఏ ఛాయను లేదు.
లేదు. కనుక నువ్వేది ఉన్నదో అది స్థిరం నీకు. నువ్వు ఆశ్రయించాలి కానీ, నువ్వు ఆయన్ని అనుసరించాలి కానీ ఆయనలో ఏ విధమైన మార్పులు రావని అర్థం. చంచలుడైనటువంటి మానవుళ్లాగా కానీ, గాలికి రేపబడి పుట్టులాగా కానీ, ఎగిరిపడి దిగిపోయే సముద్ర కెరటాల వంటి మనస్సు కలిగిన వాడు కాదండి దేవుడు. దేవుడు అటువంటి మనస్సు కలిగిన వాడు కాదు. అందుకే ఆ యాకోబు గారు మరీ మరీ ఆ మాట చెప్పినాడు. ఆయన చూశాడు, ఆయన్ని చూశాడు, అనుభవించాడు ఆయన. కనుక ఆ మాట ప్రియ సహోదరి, మరి నీ పరిస్థితి నా పరిస్థితి, మన వాక్యం ధ్యానం చెప్పినట్టు ప్రతి వాడు తను తను హత్తుకోవాలి వాక్యాన్ని. వాక్యం హత్తుకుంటే, అన్వయించి చేసుకుంటే వాడు బతుక్కి వాళ్ళలో ఉన్నటువంటి పాపము మరి ఆలోచన వాడి నుండి తొలగిపోతుంది. కనుక ఏదో వింటున్నామంటే వింటున్నాము, చేస్తున్నామంటే చేస్తున్నామనే పరిస్థితిలో ఉండకూడదు. సంఖ్యాకాండం 23:19 అంటాడు,
దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు.
అబద్ధము చెప్పి ఎగ్గొట్టేయటానికి ఆయన మానవుడు కాదు. అంటే అర్థం ఏంటంటే మానవుడు అబద్ధ మాటలు మాట్లాడతాడు. ఒకసారి అంటాడు, ఒకసారి అవునంటాడు, ఒకసారి కాదంటాడు. దేవుడు అవును అని అన్నాడంటే అది ఎప్పుడూ అవునే. ఆయన కాదు అన్నాడంటే అది ఎప్పుడు కాదు. ఆయన మానవుళ్ళకు మాట ఇచ్చి నెరవేర్చని దేవుడు కాదండి. మానవుడు నెరవేర్చని వాడు, చంచలుడు వాడు. దేవుడు చంచలుడు కాదు అని చెప్తున్నాడు. ఇంకో మాట ఉంది,
ఆయన పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాదు.
కాదు, ఆయన పశ్చాత్తాపపడడు, పశ్చాత్తాపపడడు. కనుక ఆయన కోపం రప్పించొద్దు. ఆయన కోపం వచ్చిందనుకో ఆయన పశ్చాత్తాపపడ్డాడు, ఆయన కోపాన్ని అణుచుకోడు. ఆయన ఇష్టలుగా జీవించుకుంటే 1000 తరాల వరకు ఉంటాడని ఇంతకు ముందు మనం విన్నాం. వీళ్ళారా గమనించుకుందాం. ఇంకొక రెండు మాటలు జ్ఞాపకం చేసుకున్నాం. హెబ్రీ గ్రంథకర్త అంటాడు 6వ అధ్యాయం 18వ వచనంలో,
ఈ విధముగా దేవుడు తన సంకల్పము నిశ్చలమైనదని ఆ వాగ్దానమునకు వారసులైన వారికి మరీ నిశ్చయముగా కనపరచవలెనని ఉద్దేశించిన వాడై తాము అబద్ధమాడజాలని నిశ్చలమైన రెండు సంగతులను బట్టి మన ఎదుట ఉంచబడిన నిరీక్షణను చేపట్టుటకు శరణాగతులమైన మనకు బలమైన ధైర్యము కలుగునట్లు ప్రమాణము చేసి వాగ్దానము దృఢపరిచెను.
దృఢపరిచాడు. కనుక ఇప్పటికైనా నిలిచిపోయింది లేదు. ఈ రోజుకైనా సహోదరి సహోదరుడా, నీలో ఉన్న స్థిరత్వం, దృఢత్వం ఏర్పాటు చేసుకో. చేసుకున్నట్లయితే ఆయన చంచలుడు కాదు, మాట ఇచ్చి మార్చేవాడు కాదు. మొదటి సమూయేలు గ్రంథంలో సమూయేలు గురించి ఇక్కడ చెబుతున్నప్పుడు మాట అంటాడు. ఇక్కడ సౌలు గురించి చెప్తున్నప్పుడు అక్కడ సౌలు సమూయేలు ఉన్నారు. అక్కడ ఆ సౌలు సమూయేలు రాస్తున్నటువంటి మాట ఏమిటంటే 15వ అధ్యాయం మొదటి సమూయేలు 15వ అధ్యాయం 29వ వచనం.
మరియు ఇశ్రాయేలీయులకు ఆధారమైన వాడు నరుడు కాడు.
ఇశ్రాయేలీలకు ఆధారభూతుడైన దేవుడు నరుడు కాదు,
ఆయన అబద్ధమాడడు,
ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపపడడు.
పశ్చాత్తాపపడడు.
తెలుసా అండి? ఏ మాట అన్నాడంటే అది అవును అంతే, అవునే. నీ జీవితంలో ఒక ఆధ్వర్యం దాన్ని నమ్ము. నమ్మకం నమ్మటమే మన వల్ల కావట్లేదు. అది ఒకటే మానవుల్లో ఉండే దౌర్బల్యమైన పరిస్థితి ఏంటంటే దేవుని మాట అన్న నమ్మని వాడు ప్రజల మాట, లోకం మాట, లేకపోతే ఏదో ఇంకేదేదో నమ్ముతాడు. కానీ దేవుని మాటను విశ్వసించి నమ్మినట్లయితే వాడి జీవితంలో అద్భుతాలు చేస్తాడు. మాట విని మాట అని మరి దాన్ని వాగ్దానం నెరవేర్చని వాడు కాదు దేవుడు. కనుక గమనించుకోవాలి మానవులు. యేసు వాళ్ళకు దేవుని పట్ల ఉన్న ధైర్యాన్ని ఇస్తుంది అది. ఆ మాట ఆయన నమ్మినట్లయితే ఆయన మార్పు లేనివాడు కనుక నీవు ధైర్యంతో ఉండాలి. ధైర్యం, ధైర్యం. ఒక మాట అంటాడండి యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 14వ వచనంలో, ఆయన బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను అది మనకు అనుగ్రహించినని ఎరిగిన ఎడల అది ఆయన అడిగినవి మనం పొందుమని ఎరుగుదము అంటాడు. కనుక అది ధైర్యం. ఆ ధైర్యం ఉండాలి. ఆయన నమ్ముకున్నప్పుడు నువ్వు వెనక ఏమో అవుతుందో కాదో అనేది లేదు ఆయన దగ్గర. ఎందుకంటే ఆయన మార్పు లేనివాడు, మారనివాడు, చంచలుడు కాదు. ఆయనకి ఏ విధమైనటువంటి మరి అబద్ధమాడే స్థితి ఆయనలో లేదు. ఈ విషయాలను బట్టి దేవుడు మార్పు లేనివాడు. ఆయన నిర్ణయాలు మారవు. భూమి పుట్టింది మొదలుకొని ఈ భూమి అంతవరకు కూడా ఆయన నిర్ణయాలు మారవు. మార్చుకుంటే నువ్వే మార్చుకో. నీ నిర్ణయాలు ఉన్నాయి చూసావా, నీ యొక్క నిర్ణయాలు మార్చుకో. ఆయన నిర్ణయాల్లోకి వచ్చాయి, ఆయన సంకల్పంలోకి వచ్చాయి, ఆయన ప్రణాళికలోకి వచ్చాయి, ఆయన వాగ్దానాల్లోకి వచ్చాయి. ఆయన మాట ఇచ్చి నెరవేర్చి దేవుడు గనక ఆ దానిలోకి వచ్చి నువ్వు ఆ మార్పు లేని మారని దేవుని యొక్క కృప పొంది ధైర్యం కలిగి లోకములో నిబ్బరతగా జీవిందాం. అట్టి ధన్యత దేవుడు నీకు నాకు అనుగ్రహించుగాక.